పాస్టయ్య గారికి, అమ్మగారికి, కూడి వచ్చిన సంఘమునికి అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏమంటే మా పాప గురించి. నాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయిందనమాట. కానీ అప్పటి వరకు నాకు గర్భఫలం ఏం లేదు. నేను ప్రేయర్ చేసుకున్నాను. తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు పీసీఓడి ఉంది అని చెప్పారు. అంటే గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పారు. మీకు చాలా ఇబ్బంది అవుతుంది, అందడానికి చాలా టైం పడుతుంది, చెప్పలేము అని అన్నారు. అప్పుడు నేను పాస్టమ్మ గారితో, నాగరాజ్ అన్న వాళ్ళతో ప్రార్థన చేయించుకున్నాను. అన్నయ్య చెప్పాడు, పోయిన లాస్ట్ వీక్ కాక అంతకుముందు వీక్ క్రిస్మస్ కేరళ సర్వీస్ అప్పుడు మా ఇంటికి వచ్చారు అనిల్ అన్న, నాగరాజ్ అన్న వాళ్ళు. అప్పుడు చెప్పారు వెలుగులాగా కనిపించింది అని. అదే ఇయర్ నేను జనవరి ఫస్ట్ రోజు, ఈ జనవరి ఫస్ట్ కాకుండా twenty twenty four January first రోజు నేను అది చూపించుకున్నప్పుడు హాస్పిటల్లో కన్ఫర్మ్ అయింది. తర్వాత ఇంత కష్టపడి మెడిసిన్ వాడి ఎంత కాదు అన్నా కూడా దేవుడి కృప చూపించి నాకు గర్భఫలం ఇచ్చిండు. అంత పడిన తర్వాత ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు పాప సేఫ్గా డెలివరీ అయింది. ఇండిపెండెన్స్ డే రోజే పుట్టింది. చాలా ఆరోగ్యంగా పుట్టింది. పుట్టినాక ఒక ఫైవ్ డేస్కి ఏమో బాక్స్లో పెట్టిండ్రు, కానీ వన్ డే పెట్టిండ్రు కామెర్లు అయితే. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని కృప వల్ల నా బిడ్డకు చిన్న జలుబే కానీ జ్వరమే కానీ అసలు ఏ సమస్య లేదు. ఇంతవరకు ఏ డాక్టర్ దగ్గరికి నా కూతుర్ని తీసుకొని పోలేదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
కడుపులో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలు, కానీ ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.